Hi guys, how are you all? ఏంటి సంగతులు? సో సమ్మర్ వచ్చేసింది కదా. సో మనకి ఎవ్రీ సమ్మర్కి కొన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి కదా. సో అలాగే ఈ సీజన్కి వచ్చేసి మనకి తాటి ముంజలు అనమాట. సో నేను ఈ సమ్మర్లో ఇప్పుడే తింటున్నాను, స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మనకి ఈ తాటి ముంజలు అనేవి కూడా మనకి హెల్త్కి మంచిది. అంటే బయట బాగా హీట్ ఎక్కువ ఉంది కదా, మనము డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్గా ఉండటానికని ఈ తింటే మంచిది చాలా. మనం అట్లా ఓపెన్ చేసుకుని తినే కన్నా ఇట్లా కాయ కాయ ఎలాగైనా తినేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగుంది. మనకి ఈ సీజన్లో బాడీకి వాటర్ కంటెంట్ ఎక్కువ కావాలా. సో మనం మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ వాటర్ కానీ అట్లా తీసుకుంటూ ఉండే ఇట్లా వాటర్ ఎక్కువగా ఉండే శాతం ఫ్రూట్స్ కూడా తీసుకోవడం మంచిది. మనం మనకి కొన్ని కొన్ని ఫ్రూట్స్లో కొన్ని కొన్ని విటమిన్స్ ఉంటాయి అన్నమాట. సో అవి ఆ ఫ్రూట్లో తప్పితే ఇంకొక ఫ్రూట్లో దొరకవు. సో మనం ఏం చేయాలంటే ఈ విధంగా మనకి సీజనల్గా వచ్చే ఏవైతే ఉంటాయో అవన్నీ మనం తప్పనిసరిగా తినాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ సీజన్ ఫ్రూట్ స్టార్ట్ అయినాయి కాబట్టి మీరు తినండి. Okay, thank you, bye.